ప్రేమనే ఒక్క మాటలో బైబిల్ అంతా ఇమిడిపోయింది అని. నిజంగా ఈరోజు అటువంటి ప్రేమను మనం అభ్యసించగలుగుతున్నామా చెప్పండి? ప్రేమ ఉంటే సంఘాల మధ్య ద్వేషాలు ఎందుకు చెప్పండి? కాపరుల మధ్య గొడవలు ఎందుకు చెప్పండి? డినామినేషన్ల మధ్య భేదాభిప్రాయాలు ఎందుకు చెప్పండి? అందరం ఒకే క్రీస్తు రక్తము చేత కడగబడిన వారం. ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరినొకరు సహించుకుంటూ, ఒకరినొకరు సహకరించుకుంటూ, ఏమండి, డినామిన్ డినామినేషన్ పరమైన భేదాలు లేవండి. అందరూ మా ప్రియులే, అందరూ క్రైస్తవ సోదరులు, మా తండ్రి పిల్లలే అని భావించే వాళ్ళం మేము. ఈరోజు అందరినీ ప్రేమతో పిలుస్తున్నాం, కలిసి పనిచేద్దామని. ఇందులో ఏ స్వార్థం లేదండి. సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని దేవుడు అన్నాడే, ఆ మాటను నెరవేర్చడానికేనండి. అది దేవుడు ఇష్టపడినదండి. అలా ఇష్టపడిన దేవుని యొక్క ఉద్దేశాలను భూమి మీద నెరవేర్చే పిల్లలే క్రైస్తవులు. వారే ఈ సమాజానికి క్రీస్తు ప్రేమను, క్రీస్తు తత్వాన్ని, దేవుని యొక్క తత్వాన్ని ప్రకటించవలసిన వాళ్ళం మనం.